Hi, welcome back to Ajju's kitchen. మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చేసాను మరొకసారి కొత్త వెరైటీతో. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు స్పెషల్ ఏంటంటే బీట్రూట్తో రవ్వ లడ్డు. అది ఎలా చేయాలో చూపిస్తాను, వెళ్ళిపోదాం రండి వీడియోలోకి. ముందుగా తీసుకుందాం కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు షుగరు, నెయ్యి, జీడిపప్పు, యాలగలు, మెయిన్ ఇంగ్రీడియంట్ బీట్రూట్. ఏమేం కావాలో చూసారు కదా. ఇప్పుడు ఈ బీట్రూట్కి తోలు తీసుకుందాం. ఈ బీట్రూట్కి ముందుగా పైన తోలు తీసేద్దాం. టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంట్లో మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. పీల్ తీసేసుకున్నాము. ఇప్పుడు దీన్ని సన్న ముక్కల కింద కట్ చేసుకుందాం. ఇది పీసెస్ కింద కట్ చేసుకుందాం. ఎర్రగా ఉంది, డిఫరెంట్గా ఉంది కలర్. ఇది మామూలు బీట్రూట్ కన్నా ఇది డిఫరెంట్గా ఉంది. ఈ కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీ జార్లో షిఫ్ట్ చేసుకుందాం. ఇది మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీకి వేసుకుందాం ఇది. ఇప్పుడు మనం తీసుకున్న ఈ జ్యూస్ని వడగట్టుకుందాం. ఇది స్ట్రైన్ చేసుకోవడం అయిపోయింది. ఈ మన జ్యూస్ తీసుకున్న తర్వాత ఈ వేస్టేజ్ వస్తుంది కదా, ఈ వేస్ట్ని పడేయద్దు. చివరన ఉక్కిరి చేసి చూపిస్తాను దీంతో. జ్యూస్ చేసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. పాన్ పెట్టి ఒక అరకప్పు నెయ్యి వేసుకుందాం. ఈ నెయ్యి మెల్ట్ అవ్వాలి. ఇప్పుడు గుప్పెడు జీడిపప్పు వేద్దాము. ఎర్రగా ఫ్రై చేసుకుందాం ఇది. జీడిపప్పు ఫ్రై అయిపోయిందండి.
ఈ బొంబాయి రవ్వ కలిపి ఫ్రై చేసుకుందాం. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాము, ఎర్రగా ఫ్రై చేసుకుందాం. ఇట్లా నిదానంగా గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి ఎర్రగా. ఇది ఎర్రగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో ఒక 1.5 స్పూను మనం తీసుకున్న జ్యూస్ కలిపేద్దాం. అంతేనండి. ఇప్పుడు నీట్గా మొత్తం కలిసేలా కలిపేసుకుందాం. ఇట్లా ఈవెన్గా మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకుందాం. ఇది స్టవ్ కట్టేసుకున్నామండి. ఇది ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు ఇది కొంచెం చల్లైన తర్వాత షుగర్ వేద్దాము. ఈ యాలక్కాయలు కొంచెం షుగర్ వేసి మిక్సీ పట్టుకుందాం, మెత్తగా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు ఇది కలిపేద్దాం దీంట్లోకి. మిక్సీ పట్టుకున్న యాలక్కాయలు, పంచదార ఈవెన్గా కలిపేద్దాం. ఇది ఇప్పుడు యాడ్ చేసుకుందాం, షుగర్ యాడ్ చేసుకుందాం. మొత్తం ఈవెన్గా కలిపేసామండి. ఇప్పుడు ఉండ కట్టట్లేదు మనకి, సో కొంచెం హాట్ వాటర్ పక్కన పెట్టుకుందాము. కొంచెం కలుపుకుందాం హాట్ వాటర్, కొంచెం హాట్ వాటర్ చల్లుకుందామండి.
లడ్డు ఇలా వన్ బై వన్ ఉండలు చుట్టేసుకుందామండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని టేస్ట్ చేద్దాం, డెకరేషన్ చేసుకొని. ఫ్రెండ్స్, రవ్వ లడ్డు రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేద్దాం, ఎలా ఉందో చూద్దాం, ఆగండి. రవ్వ లడ్డు రెడీ అయిపోయింది. ఇంకోటి ఏంటి, మీకు ఒక స్పెషల్ తెలుసా? సేమ్ సేమ్ ఈరోజు. ఇప్పుడు టేస్ట్ చేస్తాను. మీరు ఇంట్లో ట్రై చేయండి, సూపర్గా ఉంది, నిజంగా చాలా బాగుంది. మీరు లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. మీ లైక్స్, మీరు సబ్స్క్రిప్షన్స్ ఏనండి మాకు మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్ దొరుకుతుంది మాకు. లడ్డు తినేసాను. ఓకే వ్యూవర్స్, ఇప్పుడు ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ రేపు మీ ముందుకు వస్తాను. ఈ బీట్రూట్తో మిగిలిన పరకు ఉంది కదండి, ఆ పరకుతో ఉక్కిరి చేస్తాను కదా, ఆ ఉక్కిరి చేసి షార్ట్లో పెడతాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను ఈరోజుకి.